నమస్కారం, welcome to G K News nine.
Pension ఇవ్వండి, ఉద్యమకారులకు పెన్షన్ ఇవ్వండి, కళాకారులకు పెన్షన్ ఇవ్వండి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది చనిపోతే వాళ్ళకి పెన్షన్ ఇవ్వట్లేదు. నా పేరు సంజీవులు, నేను సిఆర్పి కానిస్టేబుల్ చేసిన. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది. పదేళ్ల కాలంలో ఒక పథకం అమరవీరుల కుటుంబాలకు అమలు చేయలేదు. ఈ పదేళ్ల కాలంలో ఒక్క కళాకారునికి అమలు చేయలేదు. ఇప్పటికే ముగ్గురు నలుగురు కళాకారులు చనిపోయినారు, వాళ్ళ కంపెన్సేషన్ కూడా ఇవ్వడం లేదు. నా పేరు సంజీవులు, నేను కానిస్టేబుల్, రెండు వేల నాలుగు బ్యాచ్ సంబంధించి. నా బ్యాచ్ వాళ్ళందరూ హెడ్ కానిస్టేబుల్ అయినరు. అన్న ఏమన్యాయం లేదు. ఇదే ఇదే అసెంబ్లీలో నేను తెలంగాణ రావాలని జై తెలంగాణ నినాదం చేసిన. ఈరోజు పదకొండు సంవత్సరాలు అయింది, ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. నా మీద అనేక కేసులు పెట్టి జైలు పంపించే కార్యక్రమం చేసిండ్రు. నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఏమండి, ఈరోజు జైలుకు గత ప్రభుత్వం పంపించింది. ఈరోజు ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ జై తెలంగాణ అన్నాడు, పోలీస్ కిష్టన్న చనిపోయిండు. మరి నళిని మేడం రోడ్డు మీద ఉన్నది. పోలీసు వాళ్ళు ఈరోజు తెలంగాణ కోసం పన్నెండు వందల మంది చనిపోతే ఒక్క పోలీస్ కుటుంబానికి ఈరోజు న్యాయం జరగలే. అమరవీరుల కుటుంబాలకు పదివేల రూపాయలు ఇచ్చిర్రన్న, పది లక్షల రూపాయలు ఇచ్చి చేతులుపుకున్నారు. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, ఈరోజు అమరవీరుల కుటుంబాలకు మీరు న్యాయం చేయండి, ఉద్యమకారులకు న్యాయం చేయండి. అదే క్రమంలో ఈరోజు కళాకారులు ఆటలు పాటలు పాడితే తెలంగాణ వచ్చింది, వాళ్ళకి న్యాయం చేయండి. ఈరోజు
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.